హాయ్ అండి, నమస్తే అందరికి, welcome to my channel. మీ ముందుకి 200 గజాలలో ఈస్ట్ ఫేసింగ్ లో 30 ఫీట్ రోడ్డుకి మనకి ఫుల్ ఎల్ఆర్ఎస్ పేమెంట్ చేసినటువంటి ఒక మంచి ఓపెన్ ప్లాటు, మనకి ఫుల్ మంచిగా రెసిడెన్షియల్స్ ఏరియాలో, అలాగే మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా చేసుకునే విధంగా కొంచెం తక్కువ ప్రైస్ లో ఉండే విధంగా మనకి హైవేకి కేవలం 1.3 కిలోమీటర్స్ 1300 మీటర్ల దూరంలోనే ఉండేటువంటి ఒక మంచి ఓపెన్ ప్లాట్ అయితే తీసుకొచ్చేసాను. ఆ ప్లాట్ కు సంబంధించి అన్ని వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ చేస్తున్నట్లయితే ఈ వీడియోను ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఈ వీడియోని మీకు లైక్ చేయడం వల్ల నాకు మంచి సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి మన కింద కనిపించేటువంటి ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఈ ప్లాట్ విజిట్ కావాలన్నా, మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా ఇక పైన కనిపిస్తున్నటువంటి నా యొక్క నెంబర్ ఉంది కాండి, నా నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి ప్లాట్ చూపిస్తాను, సైట్ చూపిస్తాను, నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చోబెట్టి మాట్లాడిపిస్తాను. యాజ్ పర్ మార్కెట్ స్టాండర్డ్స్ ప్రకారం మనం కమిషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది.
Audio Jungle.
ఈ ప్లాట్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి అండర్ తుర్కేంజల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి కమ్మగూడెంలో మనకి ప్రగతి నగర్ లేఅవుట్లో మనకి ఓపెన్ ప్లాట్ అయితే అవైలబుల్లో ఉందండి. ఈ ప్లాట్ నుండి మనకి మెయిన్ రోడ్ సాగర్ హైవే, మనకి ఎల్బీ నగర్ నుంచి ఇబ్రాహీంపట్నంకి వెళ్ళేటువంటి సాగర్ హైవే ఏదైతే ఉందో మనకి ఇక్కడ కేవలం మనకి ప్లాట్ దగ్గర నుండి 1200 నుంచి 1300 మీటర్ల దూరంలోనే మనకి ప్లాట్ అయితే అవైలబుల్లో ఉంది. అలాగే ఈ ప్లాట్ నుండి మనకి BN Reddy 5.5 kilometres, LB Nagar 9.5 kilometres, అలాగే బొంగ్లూరు ఎగ్జిట్ నెంబర్ 12 వచ్చేసరికి కేవలం ఒక 4.5 కిలోమీటర్స్. అలాగే మనకి Adibatla TCS, Rangareddy collectorate office, iPhone manufacturing unit, ఇలా మంచిగా ఆన్కాన్ లాజిస్టిక్ పార్క్, ఇలాగ టాటా ఏరోస్పేస్, ఇట్లాంటి మంచి మంచి కంపెనీలకి కేవలం ఈ ప్లాట్ నుండి కేవలం 10 మినిట్స్లో మనం అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. ఇక ప్లాట్ వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. మనకి ప్లాట్ ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి 36 into 50 dimensions తోటి మొత్తం 200 గజాల ప్లాటు చూస్తున్నారు కానీ మంచిగా హౌస్, అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ మంచిగా కన్స్ట్రక్షన్ అవుతున్న ఏరియాలో మనకి ఫ్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి ఈ ఫ్లాట్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి మనకి గజం 34,500 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు కనుక ప్లాట్ విజిట్ చేసిన తర్వాత మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తో కూర్చొని మాట్లాడుకునేటప్పుడు తప్పకుండా స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. అలాగే మీరు ఏదైనా బ్యాంక్ లోన్ ద్వారా ఇది తీసుకోవాలనుకుంటే కూడా దానికి సంబంధించి కూడా మనం ప్లాట్ మీకు నచ్చితే ఓనర్తో కూర్చొని మాట్లాడుకునేటప్పుడు దాని గురించి కూడా డిస్కషన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్లాట్ కి నియర్ బై మంచిగా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్, సూపర్ మార్కెట్లు, కాంప్లెక్సెస్, మొత్తం బీమార్ట్, ఇలా ఇవన్నీ చాలా అంటే చాలా దగ్గరలోనే ఉన్నాయి. మనకి ఇటు నుంచి మనకి హయత్ నగర్కి వెళ్ళేటువంటి కనెక్టివిటీ కూడా ఉంటుంది అనమాట. మనకి సాగర్ హైవే నుండి మన కమ్మగూడెం మీదుగా ఇక్కడ నియర్ బై రెండు Saint Joseph and Saint Paul schools కూడా ఉంటాయి. దాని మీదుగా మనకి తొర్రూరుకి వెళ్ళేటువంటి రోడ్డు కూడా మనకి ఇప్పుడు బీటీ రోడ్డుగా చేస్తున్నారు. ఫ్యూచర్ కూడా మంచిగా డెవలప్ అయ్యే అవకాశం అయితే ఉంది. దానికి సంబంధించి కూడా మీకు ఒకసారి వచ్చి విజిట్ చేసినప్పుడు విజువల్స్ అయితే ఎవ్రీథింగ్ వర్క్ నడుస్తుంది, ప్రోగ్రెస్ బీటీ రోడ్ వర్క్, అది కూడా మీకు చూపించే అవకాశం ఉంటుంది అనమాట. ఇది నేను స్పెసిఫిక్ గా ఎందుకు చెప్తున్నాను అంటే ఇంకా ఫ్యూచర్ లో ఇంకా రాబోయే ఇంకొక 5 to 6 years లో ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకున్న వాళ్ళకైనా లేదా హౌస్ కన్స్ట్రక్షన్ కోసం తీసి పెట్టుకున్న వాళ్ళకైనా ఈ ఏరియా మంచిగా గ్రోత్ అవుతుంది. ఇప్పుడు మనకి బిఎన్ రెడ్డి, వనస్థలిపురం ఈ ఏరియాలో ఇంటర్నల్ రోడ్స్ ఎలాగా కమర్షియల్ అయిపోయి మంచి ఏరియా ఎలా డెవలప్ అయిపోయిందో అదే విధంగా ఇక్కడ కూడా వచ్చే అవకాశం ఉంది ఒక నెక్స్ట్ 5 to 6 years లో. సో అందువల్ల నేను చెప్తున్నా, ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈ ప్లాట్ విజిట్ చేయాలంటే పైన కనిపిస్తున్నటువంటి నా నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే దగ్గరుండి నేను చూపిస్తాను. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడిపిస్తాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Nice day.